Crispy and tasty evening snack alasanda వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒకటిన్నర కప్పు దాకా అలసందలను వేసుకోండి. వీటిలో నీళ్లు పోసి ఒకసారి వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత ఒకసారి వాష్ చేసి ఒక స్ట్రైనర్లో వేసి అస్సలు వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ లేకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లో వేసుకొని చివరిలో కొద్దిగా అలసందల్ని రెండు మూడు సార్లు పల్సిచ్చి గ్రైండ్ చేసి వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల వడలు తినేటప్పుడు అక్కడక్కడ పప్పు తగిలి చాలా రుచిగా ఉంటాయి. అలాగే బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ముప్పావు కప్పు ఉల్లి తరుగు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు, కొంచెం అల్లం తరుగు, నాలుగు పచ్చిమిర్చి తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేత్తో కానీ ప్లాస్టిక్ కవర్ మీద కానీ వడలు చేసుకొని బాగా హీట్ అయిన ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టి వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి రెండు వైపులు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.